మీరే చేయాలండి సార్. సార్
ఇంకా రాలేదు అనుకున్నాం సార్, మీ ప్రమాణ స్వీకారానికి పోయినారు కదా.
వాళ్ళకందరికీ ఒక యూనియన్ అనేది ఉంది వాళ్ళకు. వాళ్ళు యూనియన్ తరఫున పోరాడి వాళ్ళు సాధించుకున్నారు. మాకు ఏ యూనియన్లో అట్లాంటివి ఏవి లేవు, లేదు లేదు,
చేసుకొనియకున్నారు,
చేయకూడదు అన్నారు మాకు.
మమ్మల్ని చేసుకొనియకున్నారు.
ఎవరు యూనియన్ అని పేరు ఎత్తితే అలా తీసేస్తామన్నారు.
మమ్మల్ని చేసుకొనియకున్నారు.
యూనియన్గా చేయాలని చెప్పి నేను ఫస్ట్ అందరం మీటింగ్ పెట్టుకున్నామన్నా. మేము ఫస్ట్ నా వద్ద ఎవరైతే యూనియన్ అని పేరు పెట్టినారో వాళ్ళని వెంటనే తీసేయండి అని చెప్పి అప్పుడు ఆర్డర్ ఇచ్చినారు. ఇంకెవరంతా వాళ్ళని భయపడి కామ్గా కూర్చున్నాము.
మేము బయటికి రాకపోవడానికి కారణం కూడా మమ్మల్ని తీసేస్తామని మమ్మల్ని
అకౌంట్లకు వచ్చేలాగా చేయండి సార్. 130 మంది ఉన్నాం సార్. ఇక్కడ 100 మంది పైనే వచ్చినాం సార్. 130.
తెలుగుదేశం జెండా పట్టుకొని పేదల గుండెల పెట్టుకొని అడుగే సిండన్నా మన ఫారూకన్నా. నంద్యాల ప్రజల క్షేమం కోరి నిస్వార్థ సేవకు అంకితమైన మనిషే చూడన్నా మన ఫారూకన్నా. భాయి అంటే చాలు రబై అన్నే అయితడు అన్నీ, మేరే భాయి అంటే చాలు రబై అన్నే అయితడు అన్నీ, భాయి అంటే చాలు రబై అన్నే అయితడు అన్నీ, మేరే భాయి అంటే చాలు రబై అన్నే అయితడు అన్నీ. నమ్మిన ప్రజలకు నేస్తమువే, నంద్యాలకు నువ్వు బిడ్డవులే, కష్టం నష్టం ఏమెదురైనా వెనకడుగేయని ధీరుడమే.
అన్నా ఫరూకన్నా మా లీడరు నువ్వేలే, నంద్యాల అభివృద్ధి నీతోనే సాధ్యములే. మా ఓటు మా కోసం ఇక నీకే వేస్తాములే, మా నంద్యాల ఎమ్మెల్యేగా నువ్వే ఉండాలే. భాయి భాయి అంటే చాలు రబై అన్నే అయితడు అన్ని, మేరే భాయి అంటే చాలు రబై అన్నే అయితడు అన్నీ.
జై ఫరూక్ అన్న, జై జై ఫరూక్ అన్న. ఫరూక్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి, ఫరూక్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు.
పార్టీలు మారని తత్వం, పదవులు ఎన్నో పొందిన తేజం, చంద్రన్నకు తోడుగా నిలిచి నంద్యాలకు బలమై ఎదిగి. పార్టీలు మారని తత్వం, పదవులు ఎన్నో పొందిన తేజం, తను నమ్మిన సిద్ధాంతాలే ప్రజల గుండెల్లో నిలిపేలే. అరె నంద్యాలలో ప్రతి అడుగడుగు కళకళలాడాలే, సైకిలు గుర్తుకు ఓటేసి ఫరూకన్నను గెలిపించాలే. పిల్ల పెద్ద అందరూ అన్నకు అండై నిలవాలే, ఈనాటి దోపిడీ పాలనకు పునాది కదలాలే. అన్నా ఫరూకన్నా మా లీడరు నువ్వేలే.